ఈ రోజు మన Sl computers Hinges break అయిందని ల్యాప్టాప్ వచ్చిందండి. ల్యాప్టాప్ ఓపెన్ చేసి స్క్రీన్ ప్యానల్ అయితే నేను కంప్లీట్గా డివైడ్ చేశాను. దీని ప్రాబ్లం ఏంటనుకున్నారా? Hinges బ్రేక్ అయిందండి. ఓన్లీ జస్ట్ Hinges బ్రేక్ అయింది. మనం అతి తక్కువ ధరకే Hinges ఫిక్స్ చేసి కస్టమర్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇటు సైడ్ అయితే చూడండి హింజ్ ఎలా ఉందో, హింజ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ హింజ్ అయితే డ్యామేజ్ అయిందండి. Hinges ఫిక్సింగ్ ఏదైనా సరే తక్కువ రేటుకే మన Sl computers చేసిస్తామండి. కేబుల్స్ అన్నీ జాగ్రత్తగా ఆర్గనైజ్ చేయాలండి. కంప్లీట్గా Hinges ఫిక్సింగ్ అయితే అయిపోయిందండి. చూడొచ్చు, మీకు యాక్చువల్గా ప్యానల్ డ్యామేజ్ ఉంటే ఇక్కడ కార్నర్లో మీకు ఇట్లా రాదండి, ఇది ఓపెన్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ ప్యానల్ ఉంది చూసారా, ఈ ప్యానల్ ఎడ్జ్లో ఓపెన్ అయిపోతూ ఉంటుంది. కస్టమర్ తీసుకొచ్చినప్పుడు అయితే ప్యానల్ మొత్తం కంప్లీట్గా ఓపెన్ అయిపోయిందండి.
మా నాన్నగారు అయితే అన్ని ల్యాప్టాప్స్ కి కూడా రిపేర్ చేయడం జరుగుతుంది. మరియు మన Sl computers లో చేసే కాదండి సర్వీసెస్ కూడా ఉన్నాయి. మరి ఎందుకు వచ్చండి Sl computers, main road, Narsapuram. Thank you. ఆగండి ఆగండి, వీడియోస్ చేసి వెళ్ళిపోకుండా ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్.